హర్యానాలో మాకు నష్టం చేసి దాదాపు కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం కారణం ఆమ్ ఆద్మీ పార్టీ, గోవాలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం కారణం ఆమ్ ఆద్మీ పార్టీ, గుజరాత్, అదేవిధంగా పంజాబ్లో ఏకంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చి భారతీయ జనతా మన ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచిన సందర్భం. కాబట్టి ఢిల్లీలో ఎట్టి పరిస్థితుల్లో ఒంటరిగా పోటీ చేయాలి. మన ఓటు బ్యాంకు నిలుపుకునే ప్రయత్నంలో గతంలో 15 సంవత్సరాల కాలం పాటు షీలా దీక్షిత్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోటీ చేసి మన ఓటు బ్యాంకు నిలుపుకున్నట్లయితే
బట్ మీరు అన్నట్టు ఢిల్లీలో డిఫరెంట్ కదా. మీ ఇండియా కూటమికి సంబంధించిన నేతలు కూడా ఆప్కే సపోర్ట్ చేస్తున్నారు కదా మరి కాంగ్రెస్కి.
మేడం, ఇండియా కూటమి ఓన్లీ పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా ఏర్పడినటువంటి కూటమి. ఇది అసెంబ్లీ ఎలక్షన్ల కోసం ఏర్పాటు చేసినటువంటి కూటమి కాదు. పార్లమెంట్ ఎలక్షన్లు వేరు, అసెంబ్లీ ఎలక్షన్లు వేరు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మొన్న బడ్జెట్ ను ప్రధానంగా ఢిల్లీ ఎలక్షన్ల కోసం కావచ్చు, బీహార్ పేరుని ఏకంగా 7 సార్లు నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్ లో పదే పదే 7 సార్లు ఉచ్చరించారు. అదే కాకుండా వారు కట్టుకున్నటువంటి చీర కూడా మన బీహార్ సంబంధించిన చీర కట్టుకున్నారు. అదే కాకుండా వారు 50,000 హెక్టార్లకు సంబంధించి ఒక ఇరిగేషన్ పెద్ద ప్రాజెక్ట్ ఇచ్చిన సందర్భం. అదే కాకుండా గుజరాత్ అత్యధికంగా నిధులు ఇచ్చారు. దేశంలో ఉత్తరప్రదేశ్ తర్వాత బీహార్కి ఇచ్చి, గుజరాత్ కాదు బీహార్కి ఇచ్చినట్టు సందర్భం. కాబట్టి బీహార్ ఎలక్షన్ నెక్స్ట్ రాబోతా ఉన్నాయి. ఇప్పుడు ఢిల్లీ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి ఢిల్లీ ఎలక్షన్ లో అది డైరెక్ట్ గా బెనిఫిట్ చేసే ప్రయత్నంలో భాగంగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఈ బడ్జెట్ అని ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఉపయోగించుకుంది. కాబట్టి ఇవన్నీ ఈ ఫ్యాక్టర్స్ అని కలిసి వచ్చినప్పుడు లిక్కర్ స్కామ్ కావచ్చు, అదే కేజ్రీవాల్ జైల్లో ఉండు, 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉండు, అదే కాకుండా ఆ ప్రభుత్వం మీద కొంత వ్యతిరేకత ఉండు, కాంగ్రెస్ పార్టీ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తుడు. అదే కాకుండా ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఏదైతే 40 లక్షల మందికి బెనిఫిట్ అవుతుంది 12 లక్షల లోపు అనుకున్నదో అది ప్రధానంగా అలా సగం ఓట్లు పట్టినా కూడా భారతీయ జనతా పార్టీ మేలయ్యే అవకాశం ఉంది.
రైట్
కాబట్టి అన్ని ఫ్యాక్టర్స్ పనిచేసి కాంగ్రెస్ పార్టీకి రావాల్సిన ఓట్లు మన పార్లమెంట్ ఎలక్షన్ ఏ విధంగానైతే పర్సంటేజ్ పెరిగిందో ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ ఓట్లు కాక చీల్చగలిగితే ప్రధానంగా భారతీయ జనతా పార్టీ మేలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ గెలుస్తాయని చెప్పేసి అన్ని సర్వేలు ఇచ్చిన సందర్భం.
రైట్. సో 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 మీ విశ్లేషణ ప్రకారం మీరు కూడా ఎగ్జిట్ పోల్స్
కాబట్టి
ఒక ఒక
ఎస్ మేడం, పోస్టల్ బ్యాలెట్ లో ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి ఎక్కువ ఓట్లు వస్తాయి.
ద్వారానే వెళ్తున్నారు, బీజేపీ అధికారాన్ని చేజిక్కించుకునే అవకాశం ఉంది.
మీరు చెక్ చేసుకోండి, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి పోస్టల్ బ్యాలెట్ లో ఎక్కువ ఓట్లు ఆమ్ ఆద్మీ పార్టీ కన్నా కూడా భారతీయ జనతా పార్టీకి ఎక్కువ వస్తాయి.
Yes yes
ప్రధానంగా ఢిల్లీలో ఒక్కొక్క ఎంప్లాయీకి 1,00,000 వరకు మేలు జరిగింది అనేది ఎకనామిక్స్ లో చెప్తాం.
ఒక్క మాట.
ఇదేదో మేము కూడా అనాలిసిస్ లో కొందరు ఆర్టికల్స్ రాసినటువంటి ఆ ఆర్టికల్స్ చదివినటువంటి సారాంశాన్ని మాత్రం మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఢిల్లీ ప్రజలకు ప్రధానంగా ఇన్కమ్ ట్యాక్స్ ఈ బడ్జెట్ అనేది ప్రధానంగా అక్కడ మధ్యతరగతి ప్రజలు మేలు జరిగింది కాబట్టి వాళ్ళకి జాతీయవాదం ఉంటది, అదేవిధంగా మతానికి కూడా కొంత ప్రభావితం అవుతారు. కానీ అధికతలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మొన్న జరిగిన ఎలక్షన్ లో 63 స్థానాలు భారతీయ జనతా పార్టీ కోల్పోవడానికి అదే కారణం. కాబట్టి అయోధ్యలో ఓడిపోయింది స్పిరిచువల్ ప్లేస్, తిరుపతిలో ఓడిపోయింది భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా బద్రీనాథ్లో ఓడిపోయిన సందర్భం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎందుకు ఓడిపోయిందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ విశ్లేషించుకున్న దాంట్లో ముందుంటది. కాబట్టి ఇక్కడ స్పిరిచువల్ ప్రభావం ఉన్నప్పుడు కూడా మధ్యతరగతి ప్రజలు అధికతలతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళని బయటేసే ప్రభావం దాంట్లో భాగంగా మన బడ్జెట్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది ప్రధానంగా భారతీయ జనతా మేలు జరిగే అవకాశం. కాబట్టి ఈసారి ఎలక్షన్లు ఢిల్లీలో
రైట్ రైట్ మాట్లాడదాం.
ఒక
ఆమ్ ఆద్మీ పార్టీ కొంత కష్టతరంగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తాను.
ఎస్, మాట్లాడు. ఎస్,
ఒక్క మాట రాజేశ్వర గారు, ఒక్కటే మాట, మిగతా వాళ్ళు మాట్లాడలేదు.
చెప్పండి వెంకటరెడ్డి.
తమ్ముడు కౌశిక్ గారు చాలా కాలం తర్వాత ఒక రాజకీయ విశ్లేషకుడుగా మాట్లాడినందుకు చాలా సంతోషము. అందే సత్యం గారి పాత్రను అధిగమించి వాస్తవాలు మాట్లాడు, మాకని కాదు, వాస్తవాలు మాట్లాడు,
అవునవును, మీకే ఫేవర్గా మాట్లాడారు కదా. రైట్, వెయిట్ చేద్దాం, ఒక 2-3 అవర్స్లో క్లారిటీ వచ్చేస్తుంది.
అన్న సార్, ఇప్పుడు
ఎస్,
వాస్తవాలు మాట్లాడు,
వాస్తవాలు మాట్లాడాలి, ఎందుకంటే అవాస్తవాలు మాట్లాడి వచ్చేది ఏముంది కానీ వాస్తవం అంటే నేను గ్రహించిన వరకు నేను
ఒప్పుకుంటున్నాడు కదా వెంకన్న, వెంకటరెడ్డి ఒప్పుకుంటున్నాడు కదా, ఒప్పుకుంటున్నందుకు ఎట్లయినా మంచిగా
ఒప్పుకుంటున్నారులేండి,
తెలుస్తున్నా.
మాట్లాడా
కాంగ్రెస్ ఒంటరిగా వెళ్తుంది కాబట్టి
ఇప్పుడు
వాస్తవాలు మాట్లాడాడు, ఒప్పుకోవడం కాదు, వాస్తవాలు మాట్లాడు.
ఓడిపోతుందని ఒప్పుకుంటున్నారు. కానీ రైట్
అంటే
వాస్తవం
ఢిల్లీ రిజల్ట్స్ ఒకసారి చూద్దాం.
కాంగ్రెస్ పార్టీ ఏం లేదని
మాట్లాడుతా, వాస్తవం.
పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అనేది కొనసాగుతోంది.
ఒప్పేసుకుంటున్నాడు.
ప్రస్తుతానికైతే బురారి, మాలవీయ నగర్, దేవ్లీలో ఆప్ కాస్త ముందంజలో ఉన్నప్పటికీ ఆప్కి సంబంధించి కీలక అగ్రనేతలంతా కూడా వెనుకంజలో ఉన్నారు. న్యూఢిల్లీ నుంచి పోటీ చేస్తున్న ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడు కేజ్రీవాల్ వెనుకంజలో ఉన్నారు. ఇక్కడ బీజేపీకి సంబంధించి పర్వేష్ వర్మ ముందంజలో ఉన్నారు. అటు ఢిల్లీ సీఎం కల్కాజీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు అతీషి, సో ఆమె కూడా వెనుకంజలోనే ఉన్నారు. ఇక్కడ బీజేపీ నుంచి రమేష్ బిధూరి పోటీ చేస్తున్నారు. రమేష్ బిధూరి ప్రస్తుతం ముందంజలో ఉన్నారు. ఇక జంగ్పూరాకు చూసుకుంటే కనుక ఇక్కడ మనీష్ సిసోడియా ఆమ్ ఆద్మీ పార్టీ తరపున బరిలో ఉన్నారు. ఆయన కూడా వెనుకంజలో ఉన్నారు. బీజేపీ నుంచి తర్వీందర్ సింగ్ ముందంజలో కొనసాగుతున్నారు. ఇప్పటి వరకు అందిన పోస్టల్ బ్యాలెట్ రిజల్ట్స్ వరకు చూసుకుంటే మొత్తంగా 70 స్థానాలకు సంబంధించి 35 స్థానాల రిజల్ట్స్ వచ్చాయి. ఇందులో బీజేపీ 20 స్థానాల్లో ఆధిక్యంలో ఉండగా 15 స్థానాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ, ఒక్క స్థానంలో కాంగ్రెస్ పార్టీ కొనసాగుతున్న పరిస్థితి. ఎస్, మళ్ళీ అప్డేట్ వచ్చింది. బీజేపీ మొత్తం 25 స్థానాల్లో ముందంజలో ఉంటే ఆమ్ ఆద్మీ పార్టీ 22 స్థానాల్లో, కాంగ్రెస్ ఒక స్థానంలో ముందంజలో కొనసాగుతోంది. సో చూద్దాం మరి చరణ్ కౌశిక్ గారు చెప్పినట్టు పోస్టల్ బ్యాలెట్ వరకు ఇలాంటి రిజల్ట్స్ ఉంటాయా, తర్వాత ఏమైనా చేంజ్ ఉంటుందని చూద్దాం. ఎస్ సత్యం గారు మీరు చెప్పండి. సో అన్ని పార్టీల నుంచి విన్నా అందరూ కూడా బీజేపీకే పట్టం కట్టే అవకాశం ఉంది ఢిల్లీ ఓటర్ అని చెప్తున్నారు. సో ఆమ్ ఆద్మీ పార్టీకి ప్రజా వ్యతిరేకత ఉందా లేదా అంటే కనుక క్షేత్రస్థాయిలో అంత పెద్దగా కనిపించలేదు. ఇప్పుడు చరణ్ కౌశిక్ గారు చెప్పినట్టుగా ట్యాక్స్ బెనిఫిట్